అందరికీ శారీ పళ్ళుకి డిజైన్ డిజైన్ కుర్చీస్ అయితే వేయించుకుంటాం కదా. నాకైతే రీసెంట్గా కస్టమరు ఈ శారీ తీసుకొచ్చి ఇచ్చి బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. కుట్టి తర్వాత పైటి కొంగుకైతే ఇలా గంటలు రెడీ చేసి కుట్టమని చెప్పేసి అయితే చెప్పారు. నేనైతే ఇలా silver colour cloth, red colour cloth matching చేసేసి ఇలా గంటలు అయితే రెడీ చేసేసా. కుట్టిన తర్వాత అయితే చీర చాలా లుక్ వచ్చింది, చాలా చాలా బాగుంది. ఇప్పుడైతే నేను ఈ శారీకి పళ్ళుకి డిజైన్ రెడీ చేసేటప్పుడు ఒక కస్టమర్ అయితే బ్లౌజులు ఇవ్వడానికి వచ్చారు. వచ్చినప్పుడు ఇలా కుడుతుంటే చూసి చాలా బాగుంది ఇలాగ ఐడియా, నాకు కూడా ఇలా రెండు శారీస్కి స్టిచ్చింగ్ చేసి పెట్టమని చెప్పేసి అయితే వెంటనే తీసుకొచ్చి ఇచ్చెళ్ళారు. ఇప్పుడైతే నేను ఈ ఈ శారీ వీడియో అయితే ఎలా కుట్టానో ఏంటని అని చెప్పేసి వీడియో అయితే చేయలేదు. నెక్స్ట్ కుట్టే శారీకి అయితే నేను ఈ గంటలు ఎలా రెడీ చేశాను, ఎలా స్టిచ్చింగ్ చేశాను అని వీడియో మాత్రం కంపల్సరీ పెడతా. మీకు కూడా శారీ పళ్ళుకి ఇలాగ డిజైన్స్ ఏమైనా కుట్టించుకోవాలని అనిపిస్తే నా నంబర్కి కాల్ చేయండి.